హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Stylish Information. ఈరోజు వీడియోలో మనం మీ వెహికల్ పైన ఏదైనా చలానా పడి ఉంటే ఎలా చెక్ చేసుకోవాలి, ఒకవేళ పడితే పేమెంట్ అనేది ఎలా చేసుకోవాలనే విషయాలు మనం క్లియర్గా చెప్పుకునే ప్రయత్నం చేద్దామండి. దీనికి సంబంధించి వీడియోస్ ఆల్రెడీ ఉన్నాయి. నేను ఈ వీడియోలో షార్ట్ అండ్ స్వీట్గా మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తానండి. ఇది వరకు చలానా కానీ పడి ఉంటే మనం మీ సేవలో కానీ, మీ ఫోన్పేలో కానీ, పేటీఎంలో కానీ, లేదంటే ట్రాఫిక్ చలానా అని చెప్పేసి ఒక యాప్ డౌన్లోడ్ చేసి అందులో మనం పేమెంట్ అనేది చేసుకునేవాళ్ళం అండి. ప్రస్తుతానికి ఇవేమీ కూడా వర్కౌట్ అవ్వట్లేదండి, ఇవేమీ కూడా వర్క్ అవ్వట్లేదు. మనం డైరెక్ట్గా అఫీషియల్ వెబ్సైట్లో మాత్రమే దీనికి సంబంధించిన పేమెంట్ అనేది పే చేసుకోవాలి, లేదంటే స్టేటస్ చెక్ చేసుకోవాలి, రిసీట్ డౌన్లోడ్ చేసుకోవాలన్నా అందులోనే డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది ఏంటనే విషయం నేను క్లియర్గా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి ఈ పరివాహన్ వెబ్సైట్లో మాత్రమే మనం ఇవన్నీ కూడా చెక్ చేసుకునే యాక్సెస్ అనేది మనకు ఉందండి. అది ఎలా చెక్ చేయాలి ఏంటనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్పే ప్రయత్నం అయితే చేస్తానండి. ఇది అందరికీ ఉపయోగపడే విషయం కాబట్టి మీకు వీలైతే వీడియో కానీ నచ్చుంటే మాత్రం ఒక 10 మందికి అయితే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఒకసారి ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనేది వీడియో అయితే ఒకసారి చూసే ప్రయత్నం చేయండి.
మీరు ముందుగా గూగుల్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఈ చలాన్ ఏపీ అని చెప్పి జస్ట్ టైప్ చేయండి, సరిపోతుంది. టైప్ చేసిన తర్వాత మీకు అఫీషియల్ వెబ్సైట్కి సంబంధించిన లింక్ అనేది కనిపిస్తుంది. చలానా డీటెయిల్స్ అని ఉంది చూసారా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు అఫీషియల్ వెబ్సైట్కి అడ్రస్ అవుతుంది. అడ్రస్ అయినప్పుడు మనం చలానా డీటెయిల్స్ వచ్చేటప్పుడు చెక్ చేసుకోవడానికి చలానా నెంబరు, వెహికల్ నెంబరు, డిఎల్ నెంబర్తో మనం చెక్ చేసుకోవచ్చు. నేను వెహికల్ నెంబర్తో చెక్ చేస్తాను. వెహికల్ నెంబర్తో చెక్ చేసినప్పుడు వెహికల్ నెంబర్ ఇస్తున్నాను. ఇక్కడ వెహికల్ నెంబర్ ఇచ్చిన తర్వాత మనం క్యాప్చా కూడా ఎంటర్ చేయవలసి వస్తుంది. దీనికి సంబంధించి లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి, మీరు డైరెక్ట్గా యాక్సెస్ తీసుకోవచ్చు. ఫస్ట్ నేను ప్రస్తుతానికి నా వెహికల్ ఏదైతే ఉందో వెహికల్ నెంబర్ ఇచ్చాను. తర్వాత క్యాప్చా కూడా ఎంటర్ చేస్తున్నాను. క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత గెట్ డీటెయిల్స్ తీసుకున్నాను. గెట్ డీటెయిల్స్ తీసుకున్న తర్వాత కంప్లీట్గా నా వెహికల్ మీద ఏవైతే చలానాలు ఉన్నాయో ఆ చలానా డీటెయిల్స్ నేను పే చేశానా లేదా, లేదంటే ఏమైనా పెండింగ్ ఉన్నాయా, పే చేస్తే దానికి సంబంధించిన రిసీట్స్ కూడా ఇక్కడ డౌన్లోడ్ అవుతాయి. చలానా కూడా ఏ చలానా పడింది, దేనికి పడింది అని కంప్లీట్ డీటెయిల్స్ కూడా కనిపిస్తాయి. నావి రెండు క్లోజ్ చేసుకున్నాను, ఒకటి పెండింగ్ ఉంది. చూసారా, పేనా ఉంది. ఇదిగోండి చలానా ఏదైతే చలానా వేసారో దానికి సంబంధించిన ఇమేజ్ కూడా వచ్చింది మీకు. ఇప్పుడు పేనో కొట్టాను. ఇక్కడ ఏం చేయాలంటే మన మొబైల్ నెంబర్ అనేది వెరిఫికేషన్ చేసుకోవాలి. మీ మొబైల్ ఏదైతే వాడుతున్నారో ఇచ్చిన తర్వాత ఓటీపీ కూడా వస్తుంది. ఓటీపీ అనేది సబ్మిట్ చేయండి. యూజువల్గా మీరు ఏదైతే నెంబర్ వాడతారో ఆ నెంబర్ ఇవ్వండి, ఓటీపీ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత సబ్మిట్ కొడితే అది పేమెంట్కి అడ్రస్ అవుతుంది అనమాట. మనం పేమెంట్ చేద్దాం అనుకుంటే చూసారా, ఇప్పుడు మీకు డైరెక్ట్గా మన డీటెయిల్స్ వచ్చి ఇక్కడ సెలెక్ట్ పేమెంట్ అనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. అక్కడ టైం ఇక్కడ యాక్సెప్ట్ కూడా చేయాలన్నమాట. ఇప్పుడు సెలెక్ట్ పేమెంట్ సిఎఫ్ఎంఎస్ సెలెక్ట్ చేసుకుంటారు. సెలెక్ట్ చేసుకున్న తర్వాత I accept terms and condition మీద చెక్ బాక్స్ మీద క్లిక్ చేసుకొని సబ్మిట్ కొడతారు. సబ్మిట్ ఇచ్చిన తర్వాత మనకి ఆన్లైన్ పేమెంట్ అనేది కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత పిఏయు పేమెంటా లేదంటే ఎస్బీఐ పేమెంట్ అని వస్తుంది. నేను ఎస్బీఐ పేమెంట్ తీసుకున్నాను. ఎస్బీఐ పేమెంట్ తీసుకున్న తర్వాత దీనికి ఎస్బీఐకి అడ్రస్ అవుతుంది. అడ్రస్ అయినప్పుడు మీరు నెట్ బ్యాంకింగ్ చేస్తారా, లేదంటే అదర్ బ్యాంక్ నెట్ బ్యాంకింగ్, లేదా డెబిట్ కార్డా, క్రెడిట్ కార్డ్తో చేస్తారా, యూపీఐ పేమెంట్ అని చెప్పేసి కనిపిస్తుంది. నేను యూపీఐ సెలెక్ట్ చేసుకున్నాను.
యూపీఐ సెలెక్ట్ చేసుకున్న తర్వాత పేమెంట్ మోడ్స్ ఓపెన్ అవుతాయి. అందులో యూపీఐ ఐడి లేదంటే క్యూఆర్ కోడ్. నేను క్యూఆర్ కోడ్ తీసుకున్నాను. ఈ క్యూఆర్ కోడ్తో మీరు ఫోన్పే కానీ పేటిఎం ద్వారా మీరు పేమెంట్ అనేది చేసుకోవచ్చు. ఒకవేళ ట్రాన్సాక్షన్ అనేది క్యాన్సిల్ చేసుకోవాలంటే ఆ క్యాన్సిల్ ట్రాన్సాక్షన్ మీద కూడా క్లిక్ చేసుకోవచ్చు. నేను ఈ రకంగా నాకు సంబంధించిన పేమెంట్ అనేది నేను చేశాను. చేసిన తర్వాత మీకు రిసీట్ కూడా జనరేట్ అవుతుంది. మనం ఎంత పేమెంట్ చేసాం ఏంటి అని చెప్పి రిసీట్ జనరేట్, ఈ రకంగా రిసీట్ కూడా జనరేట్ అవుతుంది. ఓకే.
ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe అండి. Thank you అండి.